Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ఏపీలో ఎండలు మండిపోతున్నాయి. ప్రధానంగా తీసుకుంటే ఏపీలో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా ఎండలు భారీగా ఉంటాయి. 40 డిగ్రీలకు పైబడే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ విపత్తుల శాఖ అయితే హెచ్చరిస్తోంది. ఎవరికైనా కూడా పనులుంటే 11 గంటల లోపలే కంప్లీట్ చేసుకోండి అని చెప్పి చెప్తోంది. ప్రధానంగా ఏపీలో తీసుకుంటే 9 గంటలు దాటిన తర్వాత ఎండ తీవ్రత అయితే మనకు కనిపిస్తోంది. మరోవైపు చాలామంది మధ్యాహ్నం సమయాల్లో ఏసీలను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇటు ఏసీలు కానీ కూలర్స్ కానీ కొనుగోళ్ళు కూడా భారీ స్థాయిలో పెరిగాయని చెప్పి మనం చెప్పొచ్చు. ఈ ఎండ వేడిమి ఏదైతే ఉందో ఈ ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. దీంతో మనకు nellore నగరంలో కూడా ఏసీ బస్ స్టాండ్లను అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఆల్రెడీ ఇప్పటికీ గాంధీ బొమ్మ సెంటర్లో ఒక ఏసీ బస్ స్టాండ్ ఓపెన్ అయితే మరికొన్ని బస్ స్టాండ్లు ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి వెళ్ళేటప్పుడు మంచినీళ్ళు తీసుకెళ్ళడం కానీ లేదంటే గొడుగు లాంటివి తీసుకెళ్ళడం కానీ తీసుకెళ్లాలని చెప్పి ఏపీ విపత్తుల శాఖ సూచిస్తుంది. అలాగే నూలు దుస్తులు ధరించాలి అని చెప్పి కూడా చెప్తోంది. అసలు ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు ఏంటి ఒకసారి చూద్దాం. సో ప్రధానంగా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయంటే వడదెబ్బ లక్షణాలు కూడా తెలియజేస్తున్నారు. తలనొప్పి, తల తిరగడం, తీవ్రమైన జ్వరం కలిగి ఉండడం, మత్తు నిద్ర, ఫిట్స్, పాక్షిక లేదా పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళడం, ఇలా క్రమేణా ఒక్కొక్క లక్షణం అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఎవరు కూడా వడదెబ్బకు గురి కాకుండా ఉండడానికి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నారు. స్థానికంగా వాతావరణ సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. అంటే హీట్ ఎంత ఉంటుంది, ఏంటి హీట్ వేవ్స్ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది, దీనికి సంబంధించినటువంటి సమాచారం రెగ్యులర్గా టీవీలో కానీ రేడియోలో కానీ తెలుసుకుంటూ ఉండండి. నెత్తిన టోపీ పెట్టుకు వెళ్ళడం మాత్రం మర్చిపోద్దు, లేదంటే రుమాల్ అనేది కట్టుకోండి అని చెప్పి కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేస్తుంది. తెలుపు రంగు ఉండేటువంటి కాటన్ వస్త్రాలు ధరించడం చాలా మంచిది అని చెప్పి కూడా సూచిస్తుంది. అదేవిధంగా వీలైనంత వరకు ఇంట్లో ఉండడానికి ప్రయత్నించండి. దాహం వేయకపోయినా కూడా తరచుగా నీటిని తాగండి, అంటే డీహైడ్రేషన్ లాంటివి చేయకుండా తరచుగా నీటిని తాగండి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఉప్పు కలిపినటువంటి మజ్జిగ, గ్లూకోజు, ORS నీటిని తాగొచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ప్రధానంగా తీసుకుంటే వడదెబ్బకు గురైన వారు సాధారణ స్థితికి రానిచో వారిని దగ్గరలో ఉండేటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్ళండి అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. సో ఎవరికైనా డీహైడ్రేషన్ లాంటివి ఉండి ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే మాత్రం వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళమని చెప్పి కూడా సూచిస్తున్నారు. తీవ్రమైన ఎండలో బయటకు వచ్చినప్పుడు తల తిరుగుట, వాంతులు, ఇతర అనారోగ్య సమస్యలు ఏర్పడితే వెంటనే వైద్యుడిని కూడా సంప్రదించండి అని తెలియజేస్తున్నారు. ఇక వాతావరణం చల్లగా ఉంచుకోవడానికి ఫ్యాన్ కానీ చల్లటి నీటితో స్నానం చేయడం లాంటివి చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. తక్కువ ఖర్చుతో కూడిన చల్లదనం కోసం ఇంటి పైకప్పుపై పెయింట్స్ అంటే ఇప్పుడు వైట్ పెయింట్స్ ఉన్నాయి కదా, కొత్తగా వచ్చినటువంటి పెయింట్స్, కూలెంట్స్ లాంటివి ఏదైనా ఉపయోగిస్తే మనం ఈ రేకుల ఇళ్ళలో ఉండేటువంటి వాళ్ళకి, లేదంటే మిద్దిళ్ళు సింగిల్ ఫ్లోర్ ఉండేటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. లేకపోతే మేడ మీద మొక్కలు పెంచడం ఇటువంటివి కూడా చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు. ప్రధానంగా మనకు పిల్లలు దీనివల్ల ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది, వృద్ధులు ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎండలో ఎక్కువగా అంటే వేసవి వచ్చిందంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు, బయట తిరగడం లాంటివి చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఎండ సమయంలో వాళ్ళని బయటకు పోకుండా ఇంట్లో ఇండోర్ గేమ్స్ లాంటివి ఏర్పాటు చేసి వాళ్ళు కూర్చోబెట్టి ఆడుకునే విధంగా చేస్తే మాత్రం చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా కొరనల దగ్గర వెళ్ళేసి లేదంటే చెరువుల దగ్గర వెళ్ళేసి వీళ్ళు పిల్లలు ఆడుకునేటువంటి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఎండ వేడి నుంచి తట్టుకోవడానికి, కానీ అక్కడ గుంటలు ఉన్నాయా, లోతు ఏ విధంగా ఉంది, ఏంది అనేది వాళ్ళకి తెలియదు. సో ఈత సరదా చాలామంది ప్రాణాలు తీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి జాగ్రత్తలన్నీ తీసుకొని ఈ వేసవి ఈ 3 నెలలు మనం కొంత ప్రశాంతంగా జరిగిపోతే ఈ 3 నెలల తర్వాత మళ్ళీ సీజన్ మారిపోతుంది కాబట్టి హ్యాపీగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో వైద్య ఆరోగ్య శాఖ సూచించినటువంటి, రాష్ట్ర విపత్తుల శాఖ సూచించిన ఈ జాగ్రత్తలు అయితే ప్రతి ఒక్కరు కూడా పాటిద్దాం. ఇది వాటి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సార్ నమస్కారం.